నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు కమ్యూటేషన్ రికవరీ రద్దు గుడ్ న్యూస్ అండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి తెలుపుదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే అండి. సో ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా నిలిచింది కమ్యూటేషన్ రికవరీ అండి. సో యాక్చువల్గా 15 సంవత్సరాలుగా ఉన్నటువంటి కమ్యూటేషన్ రికవరీని 12 లేదా అంతకంటే తక్కువ సంవత్సరాలకు తగ్గించాలి అని అయితే పెన్షనర్స్ కోరుతున్నారు. దీనిపైన అనేక పిటిషన్లు, అనేక మంది పెన్షనర్స్ కోర్టుకు కూడా వెళ్ళి ఉత్తర్వులు తెచ్చుకున్నారనమాట. మరి ఏపీలో ఈ కమ్యూటేషన్ రికవరీ రద్దు అనే అంశం గురించి మరోసారి తెరపైకి వచ్చింది. పూర్తి వివరాలు తెలుసుకుందాము. సో ఏపీ పెన్షనర్లకు శుభవార్త అండి. కమ్యూటేషన్ రికవరీ 100% రద్దు. ఆంధ్రప్రదేశ్లో పెన్షనర్లకి గుడ్ న్యూస్ అందించింది రాష్ట్ర ప్రభుత్వం. సో పెన్షన్ కమ్యూటేషన్ రికవరీపై అయితే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నవంబర్ 25న ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ వారు జారీ చేసిన మెమో ప్రకారంగా 11 సంవత్సరాల 3 నెలలు పూర్తి చేసుకున్న పెన్షనర్లకు 100% బేసిక్ పెన్షన్ అందించేలాగా మరి రికవరీని అయితే వారికి ఇంకా నిలిపివేయాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారండి. సో ఎవరికైతే 11 సంవత్సరాలు 3 నెలలు రికవరీ అయిపోయిందో వారికి 100% పెన్షన్ అనేది వచ్చేస్తుందన్నమాట. సో కమ్యూటేషన్ రికవరీ అంటే కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ అంటే పెన్షనర్లు భవిష్యత్తులో పొందాల్సిన కొంత మొత్తాన్ని ముందుగానే ఒకేసారి తీసుకోవడం. దాని బదులుగా ప్రభుత్వం వారికి తగిన తగ్గింపుతో పెన్షన్ చెల్లిస్తుంది. సాధారణంగా 15 సంవత్సరాల పాటు రికవరీ కాలం పూర్తయ్యాక కమ్యూటేషన్ పూర్తిగా పునరుద్ధరించబడుతుంది. కానీ తాజా మార్పుల ప్రకారం 11 సంవత్సరాల 3 నెలల కాలానికి పరిమితం చేయాలని అయితే నిర్ణయించుకున్నారు. సో మొత్తానికి ఇది గుడ్ న్యూస్ పెన్షనర్లకి. కొత్త ఉత్తర్వుల ముఖ్యాంశాలు. కమ్యూటేషన్ రికవరీ నిలిపివేత అండి. 2024 అక్టోబర్ 31 నాటికి 11 సంవత్సరాల 3 నెలల వరకు కమ్యూటేషన్ పూర్తి చేసుకున్న పెన్షనర్లకు 100% బేసిక్ ఈ పెన్షన్ ఈ నెల నుంచి అందించాల్సిందిగా ఆదేశాలు అయితే జారీ చేశారు. రికవరీ నిలిపివేత ఆదేశాలు తదుపరి ఉత్తర్వుల వచ్చే వరకు అమల్లో ఉంటాయన్నమాట. సో కాబట్టి ప్రెసిడెంట్ అయితే ఇబ్బంది ఏం లేదండి. రికవరీ అనేది నిలిపివేసినట్లే. తర్వాత వచ్చే తీర్పు కూడా మనకు సానుకూలంగానే ఉంటుంది. సో 100% ఉండొచ్చండి సానుకూలంగానే. ఇక డిపార్ట్మెంట్ ఉత్తర్వులు ఈ మేరకు సో నవంబర్ 26, 2024న Director of Treasuries and Accounts DTA పత్రం ద్వారా అయితే ఈ ఉత్తర్వులు జారీ చేయబడ్డాయి అన్నమాట. సో గవర్నమెంటే మనకు రిలీజ్ చేసింది కమ్యూటేషన్ రికవరీని నిలిపివేయమని చెప్పి. జిల్లా ట్రెజరీలు, అసిస్టెంట్ ట్రెజరీ అధికారులు మరియు ఇతర సంబంధిత శాఖల అధికారులు ఈ మార్గదర్శకాలను అమలు చేయాలని అయితే ఆదేశించారు. సో ప్రభుత్వమే ఇక రికవరీని అయితే నిలిపివేస్తోందన్నమాట. ఇంకా హైకోర్టు తీర్పు ప్రభావం. సో హైకోర్టు తీర్పు ప్రభావం వల్లే ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయం తీసుకుందని కొందరు అంటున్నారు. సో ఈ నిర్ణయం హైకోర్టులో పెన్షనర్లు వేసిన రిట్ పిటిషన్ నేపథ్యంలో అయితే ప్రభుత్వం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వం తరపున అడిషనల్ కౌంటర్ అడ్వకేట్ జనరల్ ఈ నెల 29న, సో ఈ నెల 29 లోపల వివరణాత్మక కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాల్సి అయితే ఉంటుంది. దాన్ని హైకోర్టు ఆదేశించిందన్నమాట. సో కౌంటర్ దాఖలు చేయమని. సో ప్రభుత్వం నిర్ణయం ఈ మేరకు నిర్ణయం తీసుకుందనమాట. సో ఈ నిర్ణయం వెనుక కారణాలు మనం పరిశీలించినట్లయితే పెన్షనర్లకు న్యాయం జరగాలని, ముఖ్యంగా పెన్షనర్లు పెట్టిన పిటిషన్లలో కమ్యూటేషన్ పునరుద్ధరణ కాలాన్ని 15 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాలు 3 నెలలకు తగ్గించాలని డిమాండ్ చేశారు పెన్షనర్స్. సో పెన్షనర్ల జీవిత ప్రమాణాలు మెరుగుపరచడంలో ఇది కీలక మార్పు అవుతుందని ప్రభుత్వం భావించింది. కాబట్టి పెన్షన్లకు న్యాయం చేయడం కోసం అయితే కమ్యూటేషన్ రికవరీని ప్రభుత్వం తగ్గించిందని చెప్పొచ్చు. అత్యవసర ఉత్తర్వులు పెన్షన్లకు అధికారిక హక్కులు కల్పించేందుకు మరియు పిటిషన్లపై తీర్పు రాకముందే తాత్కాలిక ఉపశమనం ఇవ్వడానికి ఈ ఉత్తర్వులు అయితే తీసుకుని వచ్చారు అని అయితే చెప్పొచ్చు. సో దీనివల్ల పెన్షనర్ల ప్రయోజనాలండి. సో 100% బేసిక్ పెన్షన్ అనేది లభిస్తుంది. సో రికవరీ నిలిపివేయడం ద్వారా పెన్షనర్లకు పూర్తి పెన్షన్ అనేది అందుతుంది. తద్వారా పెన్షనర్ల ఆర్థిక సమస్యలు కొంతవరకు తగ్గుతాయి. సమయానుకూల నిర్ణయం. తాత్కాలిక ఉత్తర్వులు డిసెంబర్ 2024 నుంచి అమల్లోకి అయితే రానుండటంతో పెన్షనర్లు తక్షణ ప్రయోజనాలు అయితే పొందగలరు. ప్రమాణిత కాలం తగ్గింపు. కమ్యూటేషన్ రికవరీ పీరియడ్ ఏదైతే ఉందో ఇది 11 సంవత్సరాలు 3 నెలలకు పరిమితం కావడం ద్వారా పెన్షనర్లకు మరింత త్వరగా పూర్తి హక్కులు అయితే అందుతాయని చెప్పవచ్చు. పెన్షనర్లు తీసుకోవాల్సిన చర్యలండి. ప్రభుత్వంపై వినతి. పెన్షనర్లు తమ హక్కులను శాశ్వతంగా కుదుర్చుకోవాలంటే ప్రభుత్వాన్ని నిర్ణయం ముమ్మరంగా అమలు చేయాలని అయితే డిమాండ్ చేయాలి. కేసు విచారణపై అవగాహన. గౌరవ హైకోర్టు తీర్పు. ప్రభుత్వం జారీ చేసే తదుపరి జీవో మేరకు ఈ నిర్ణయం శాశ్వతంగా మారవచ్చు. వినతి పత్రాల సమర్పణ. ప్రభుత్వ నిర్ణయం అమలు కోసం అవసరమైనటువంటి వినతులు సదరు శాఖలకైతే సమర్పించాలి. తదుపరి చర్యల కోసం ఎదురుచూపులు. హైకోర్టు తీర్పు వెలువడిన తర్వాత ఈ ఉత్తర్వులు శాశ్వత నిర్ణయంగా మారుతాయి. మరిన్ని మెరుగైన మార్పుల కోసం పెన్షనర్లు సంబంధిత శాఖలను అయితే సంప్రదించాల్సి అయితే ఉంటుంది. ఇంకా ఈ ఉత్తర్వుల ద్వారా ఏదైతే కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల ఉందో ఆ ఉత్తర్వుల ద్వారా పెన్షనర్లకు ఆర్థిక స్థిరత్వం కల్పించి వారికి న్యాయమైన హక్కులను సురక్షితం చేయడం రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యం అయితే స్పష్టమవుతుంది. సో ప్రభుత్వం త్వరగా జీవో విడుదల చేస్తే కనుక, సో ఈ రికవరీ నిలుపుదల మధ్యంతరంగా కాకుండా సో ఫైనల్ జీవోను విడుదల చేస్తే కనుక పెన్షనర్ల జీవితాల్లో మార్పు మరింత కనిపించడం ఖాయమనైతే, సో పెన్షనర్ల జీవితం కూడా మెరుగుపడే అవకాశం ఉంది ఫ్రెండ్స్. సో ఇది ఇలా ఉండగా మరో కథనం మేరకు ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులకు ఊరట అని అయితే ఒక కథనం రాయడం జరిగింది. సో ఈ కథనం మేరకు పెన్షన్లో కమ్యూటేషన్ రికవరీ ఆపివేతపై ఉత్తర్వులు. సో రాష్ట్రంలోని విశ్రాంత ఉద్యోగులకు ఊరట లభించింది. కమ్యూటేషన్ల రికవరీ కాలం 11 సంవత్సరాలు 3 నెలలు పూర్తయితేనే పెన్షనర్లు నవంబర్ నెల నుంచి రికవరీని ఆపివేయాలని ప్రభుత్వము ఆదేశాలు జారీ చేసింది. గతంలో నిర్ణయించిన 15 ఏళ్ల కాలంలో కమ్యూటేషన్ రికవరీపై విశ్రాంత ఉద్యోగులు హైకోర్టును ఆశ్రయించి ఇంటీరియం ఉత్తర్వులు, మధ్యంతర ఉత్తర్వులు పొందారు. 1980లో బేసిక్ పెన్షన్లో 10.7%కి సమానంగా 40% మొత్తాన్ని రిటైర్ అయ్యే సమయంలో తీసుకుని 15 ఏళ్లలో ప్రభుత్వానికి చెల్లించేవారు. అయితే 2010లో 9th pay commission, 9వ PRC అండి, 9వ PRCలో భారీగా జీతాలు పెంచడంతో బేసిక్ పెన్షన్ అనేది 8.4%కి తగ్గించి ఆ మేరకు 40%ని, సో 40% మొత్తాన్ని విశ్రాంత ఉద్యోగులకు కమ్యూటేషన్ మొత్తాలను అయితే అందించారు. సో ఇదే సమయంలో రిజర్వ్ బ్యాంకు వడ్డీ రేటును 12% నుంచి 7%కి తగ్గించింది. మరోపక్క 1980లో మనిషి సగటు జీవితకాలం 57 ఏళ్ళు కాగా 2010లో 72 ఏళ్లకు పెరిగింది. కాబట్టి ప్రభుత్వ నిబంధనల మేరకు విశ్రాంత ఉద్యోగి 15 ఏళ్ళు చెల్లింపు మధ్యలో చనిపోతే రికవరీ పూర్తిగా రద్దు అవుతుంది. కాబట్టి సగటు వయసు పెరగడం వల్ల ప్రభుత్వానికి విశ్రాంత ఉద్యోగి చెల్లింపులో 99% నష్టం జరిగే అవకాశం తగ్గిపోయింది. సో ఈ మూడు అంశాలను విశ్రాంత ఉద్యోగులు హైకోర్టు ముందుంచగలిగారు. కనుక ప్రభుత్వం కూడా సానుకూలంగానే స్పందించి రికవరీ నిలిపివేయాలని ఆదేశాలను జారీ చేసింది. ఈ మేరకు విద్యుత్ సంస్థ విశ్రాంత ఉద్యోగులు కూడా ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా తమ రికవరీలను ఆపాలని అయితే కోరుతున్నారు. సో చూసారా ఫ్రెండ్స్, సో ప్రభుత్వమే పెన్షన్లకు అనుకూలంగా అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఒక మొత్తానికి జీవో విడుదల చేయడమే తదుపరి అండి. సో ఇక్కడ నుంచి కమ్యూటేషన్ రికవరీ 11 సంవత్సరాలు 3 నెలలుగా అయితే కాబోతుంది. Thank you for watching this video. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి.